హలో! ఎలా ఉన్నారు అందరూ? సో, Ian బాబుకైతే ఒక చిన్న surgery చేపించినాము. ఇది not an easy decision. కానీ చిన్నప్పటి నుంచి, అంటే వాడు 1 మంత్, 2 మంత్స్ ఉన్నప్పటి నుంచి దీని గురించి డిస్కషన్ జరుగుతూ ఉంది. వాడు పుట్టినప్పుడు almost like less than 1 month old ఉన్నప్పుడు కంటి దగ్గర ఒక చిన్న సిస్ట్ లాగా నోటీస్ చేసినాము. అది చిన్న పింపుల్ లాగా ఉండింది. అప్పుడు మేము వెంటనే డాక్టర్ని అడిగితే అది పిల్లలకి, చిన్న పిల్లలకి అట్లా వస్తూ ఉంటాయి ఏదో ఒకటి, దానంతట అదే పోతుంది అని అన్నారు. ఓకే అనుకున్నాం మేము. కానీ అది 3 మంత్స్, 4 మంత్స్ అట్లా పెరిగే కొద్దీ అది కూడా సైజ్ పెరుగుతూ ఉండింది. సో Ianకి అరౌండ్ 7 మంత్స్ ఏజ్ ఉన్నప్పుడు మేము పీడియాట్రిక్ సర్జన్తో అపాయింట్మెంట్ తీసుకున్నాము. సో పీడియాట్రిషియన్ వాళ్ళే రెఫరల్ ఇవ్వాలి మనకి సర్జన్తో అపాయింట్మెంట్ కోసం. పీడియాట్రిక్ సర్జన్తో అపాయింట్మెంట్ తీసుకొని ఆయన కన్సల్టేషన్ తీసుకున్నాము. సో he was like, ఇది సిస్ట్ లాగా ఉంది, but nothing to worry about. అంటే సిస్ట్ అంటే వేరే మీనింగ్స్ కూడా ఉంటాయి కదా, అట్లా అయితే ఏం కనిపించడం లేదు. బట్ మనం surgery చేసైతే తీయాలి, because అది కంటి దగ్గర ఉంది కాబట్టి అది పెరిగినప్పుడు విజన్కి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. Because వాళ్ళ విజన్ కూడా ఇంకా డెవలపింగ్ ఫేజ్లోనే ఉంది కాబట్టి బాడీలో వేరే ఏదైనా పార్ట్లో వచ్చుంటే మనం అట్లనే వదిలేసి ఇంకొన్ని ఇయర్స్ అబ్జర్వేషన్లో పెట్టుండొచ్చు. బట్ అది కంటి దగ్గర ఉంది కాబట్టి I would advise you to go for surgery అన్నారు. మేము కూడా ఇంకా వేరే తెలిసిన డాక్టర్స్తో, ఇండియాలో కొంతమందితో అట్లా కనుక్కొని okay, surgery is the best option అని అనుకున్నాము. Surgery చేపియాలి అని మేము 7 మంత్స్ అప్పుడు ఏజ్ నుంచి అనుకుంటూ ఉన్నాం. కానీ టైం దగ్గరకు వచ్చేసరికి కొంచెం భయం వేస్తుంది కదా, ఆ భయంతో మేము డిసెంబర్లో జరగాల్సిన సర్జరీని జనవరికి పోస్ట్పోన్ చేసినాము. And now we were like okay fine, ఇంక ఇట్లా ఎన్ని రోజులని ఉంటాము, let's get it over with అనుకున్నాము. సో surgery schedule అయింది మేము ఉండే ఊర్లో కాదు, ఇక్కడ నుంచి ఇంకొక 40-45 మినిట్స్ డ్రైవ్ చేసుకొని వెళ్ళాలి. అండ్ surgery obviously babies కాబట్టి అండ్ నైట్ అంతా వాళ్ళు ఏం తినకూడదు. సర్జరీకి అట్లీస్ట్ 6-7 అవర్స్ ముందు వరకు ఈవెన్ బ్రెస్ట్ ఫీడింగ్ కూడా చేయొద్దు. అండ్ సర్జరీకి 2 అవర్స్ ముందు వరకు వాటర్ తాగొచ్చు అన్నారు. సో నైట్ అంతా ఏం తినకూడదు, not even breast feeding అంటే కొంచెము ఇంకా ఎర్లీ మార్నింగే షెడ్యూల్ చేసినారు. మేము నైట్ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వాడికి మంచిగా వాడికి ఫేవరెట్ చికెన్ కర్రీ రైస్ మంచిగా పొట్ట నిండా పెట్టి హాస్పిటల్ ఉండే దగ్గరనే ఒక హోటల్ రూమ్ బుక్ చేసుకొని అక్కడే నైట్ స్టే చేసినాం. Because early morning surgery కాబట్టి మళ్ళీ ఇంటి నుంచి బయలుదేరడం కష్టం అని చెప్పి హోటల్లో స్టే చేసినాము. సర్జరీకి 2 డేస్ ముందే నర్స్ వాళ్ళు కాల్ చేసి అన్ని స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారనమాట. నైట్ స్నానం చేపించి పడుకోబెట్టండి అండ్ మాయిశ్చరైజర్ ఏమి అప్లై చేయొద్దు అని చెప్పి. అండ్ ఫుడ్ అయితే ఏం రెస్ట్రిక్షన్స్ లేవు, బట్ యా టైమింగ్స్ చెప్తున్నారు. మిడ్ నైట్ 12 నుంచి నథింగ్, నో ఫుడ్, నథింగ్ అన్నారు. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ అయితే సర్జరీకి 6 అవర్స్ ముందు వరకు బ్రెస్ట్ ఫీడింగ్ చేయొచ్చు అన్నారు. అండ్ అది మెయిన్ మెయిన్ ప్రాబ్లం అదే మాకు. ఫుడ్ ఆల్సో is fine, వాడికి బ్రెస్ట్ ఫీడింగ్ ఆన్ డిమాండ్ కాబట్టి whenever he wants to feed he will feed కదా. మిడ్ నైట్ కూడా లేచి వాడికి కంఫర్ట్ కోసం mostly he will feed, right?
ఈ బాబు
అమ్మ.
బచ్చుకుందామా ఇంకా? బచ్చుకుందామా ఇంకా? చిన్ని బాబుకు surgery ఉంది కదా, రేపు బచ్చుకోవాలి కదా.
No.
మాట్లాడిస్తూనే ఉన్నా, మాట్లాడిస్తూనే ఉన్నా.
బంగారు కొండకి రేపు సర్జరీ. నా బంగారు తండ్రికి లేకుండా, పాలు తాగకుండా, ఏమి తినకుండా అంతసేపు ఎట్లుంటావు నువ్వు? ఎట్లుంటావు నువ్వు రేపు?
వాళ్ళు మాకు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు కదా, ఏ టైంకి లాస్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ చేయాలి, ఏ టైంకి లాస్ట్ వాటర్ ఇవ్వాలి, ఏ టైంకి లాస్ట్ సాలిడ్ ఫుడ్ పెట్టాలి అని. అవన్నీ అలారం పెట్టుకొని అట్లనే చేసినాము. వాటర్ ఒక్కటి ఆబ్వియస్లీ వాడు సర్జరీకి ముందు స్లీప్లో ఉన్నాడు కాబట్టి అది ఇలేదు, కానీ మిడ్ నైట్ 3కి అలారం పెట్టుకొని లేచి వాడికి ఫీడింగ్ చేసి ఇంకా నేను పక్కన వేరే బెడ్ మీదకి పోయి పడుకున్నా. Because నేను పక్కనే ఉంటే obviously last for more feeding. ఇంకా మార్టిన్ అప్పుడు ఇంకా మార్టిన్ ఎత్తుకొని మార్టిన్ చూసుకుంటూ, I think that was the most difficult part for me, ఈ బాబుని అట్లా చూడడము. అంటే వేరే ఏదైనా ఓకే, కానీ ఇట్లా మిల్క్ కోసము ఫుడ్ కోసము ఏడిస్తే అసలు ఒకలా ఉంటుంది కదా.
పడుకోవా? మనం పొద్దున్న లేచి పోవాలి హాస్పిటల్కి. పడుకోవా నువ్వు? ఇంకా పడుకోవా? పడుకోరా, పడుకోరా. ఏం పండుకోమనగానే పండుకుంటున్నావు? ఏంటి బంపర్ ఆఫర్? దుప్పటి తీసుకోని మరి ఈ బాబు, దుప్పటి తీసుకొని మరి తెచ్చుకో.
వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే నిద్రలో ఉన్నప్పుడు అట్లనే తీసుకొని కార్ సీట్లో కూర్చోబెట్టి తీసుకురండి, సో that వాళ్ళు క్రాంకీగా ఉండరు. మీరు నిద్ర లేపి డైపర్ చేంజ్ చేసి డ్రెస్ చేంజ్ చేసి ఇవన్నీ చేస్తే వాళ్ళకి ఆకలి వేయచ్చు, పాలు కావాలనిపించచ్చు, వాటర్ కావాలనిపించచ్చు, and they will become cranky కదా అది కావాల్సింది దొరకనప్పుడు. సో నిద్ర లేపకుండా అట్లనే తీసుకొచ్చేయండి అన్నారు. కానీ ఎక్కడ నిద్ర లేకుండా ఉంటాడు వాడు, ఆబ్వియస్లీ కొంచెం కదిలిస్తేనే లేస్తాడు. సో లేచినాడు పొద్దున్నే, బట్ ఏమీ ఇట్లా ఏడవలేదు, క్రాంకీగా లేడు. He was actually okay, కొంచెం బాగానే ఉన్నాడు.
వాడికి బ్లాంకెట్ కావాలా? ఇప్పుడు తీసుకెళ్ళావు కదా వాడికి.
అంటే బేసికలీ కొత్త ప్లేస్ కాబట్టి వాడికి ఆ కొత్త ప్లేస్ చూసి కొంచెం క్యూరియస్గా అన్నీ పట్టుకోవాలి, అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి అని ఆ మూడ్లో ఉన్నాడు. సో ఇంక అట్లనే రెడీ చేసి తీసుకొని పోయినాము. It was early in the morning. మాకు సర్జరీ టైం వాళ్ళు ఇచ్చింది 9 or 9:30 అట్లా ఇచ్చినారు. బట్ దానికంటే ఒక 2-2.5 hours ముందు రమ్మన్నారు. సో లక్కీలీ మేము అక్కడ పక్కన హోటల్ తీసుకోవడం చాలా మంచిదైంది.
భలే రెడీ అయిపోయినా నేను పొద్దున్నే. చిన్ని తల్లి, చిన్ని తల్లి, భలే రెడీ అయిపోయినావు పొద్దున్నే నువ్వు.
ఇంటి నుంచి అయితే కనుక డెఫినెట్లీ చాలా లేట్ అయి ఉండేది, because మేము ఇంత పక్కన ఉండి కూడా లేట్గానే పోయినాం చెప్పాలంటే.
బంగారుకొండ.
ఐరా అన్నీ చూస్తుంది అండ్ మేము ఎప్పటి నుంచో మాట్లాడుకోవడం వింటుంది కదా, Ianకి ఇట్లా సర్జరీ సర్జరీ అని చెప్పి అడుగుతూ ఉండింది. అంటే ఏంది సర్జరీ అంటే ఏంది, ఇప్పుడు ఏం చేస్తారు ఈ బాబుని హాస్పిటల్లో డాక్టర్ ఏం చేస్తాడు, ఫ్లూ షాట్ వేస్తారా, ఇంజెక్షన్ వేస్తారా అని ఇట్లా అన్ని 100 క్వశ్చన్స్ అడుగుతూ ఉండింది నన్ను ఒక 2-3 రోజుల నుంచి. ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను.
భయపడకుండా ఏం కాదు, it's just normal thing.
అక్కడ లేపు, అక్కడ లేపు.
ఈ బాబుకి ఇక్కడ బూబు అయింది కదా, సో డాక్టర్ అక్కడ కొంచెం ఇట్లా స్టిచెస్ చేసి పంపిస్తారు అంతే అని చెప్తూ ఉన్నాను. సో తను కూడా ఓకే, ఇప్పుడు ఇవన్నీ హాస్పిటల్ తీసుకొని పోతాము, అక్కడ వాడికి ఏదో చేస్తారు అని తెలుసు. వన్స్ మేము రిజిస్ట్రేషన్ అంతా అయిపోయి సర్జికల్ ఫ్లోర్కి రీచ్ అయినాక 14 years and below పిల్లల్ని లోపలికి అలో చేయరనమాట. సో మార్టిన్ ఐరాతో ఉండాల్సి వచ్చింది, ఎవరో ఒక్కళ్ళే పోగలరు మా ఇద్దరిలో. ఇంకా అది నేనే బెటర్ అని డిసైడ్ అయినాము, because వాడు ఏడ్చినా ఏదైనా చేసినా కూడా నేనుంటే బెటర్ అన్నట్లు అనిపించింది మాకు. సో మార్టిన్ ఐరాతో బయటనే ఉన్నాడు అండ్ నేను ఈయనతో లోపల పోయినాను. లోపలికి అంటే ఆబ్వియస్లీ సర్జరీ దాకా కాదు, జస్ట్ అక్కడ పోయి వాడిని ప్రిపేర్ చేయడం, జస్ట్ డ్రెస్ మార్చడం, అట్లా డైపర్ అండ్ డ్రెస్ చేంజ్ చేసి నేను కూడా బయటికి రావాల్సిందే. అండ్ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు నన్ను చాలా క్వశ్చన్స్ అడిగినారు, రీసెంట్ మెడికేషన్స్ గురించి కానీ ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ వాళ్ళు మొత్తం అన్నీ ప్రతి ఒక్క చిన్నది అడిగినారు. లాస్ట్ ఎప్పుడు ఫీడింగ్ అయింది, ఏం ఫుడ్ తిన్నాడు, ఎన్ని గంటలకు తిన్నాడు, ఏం మెడికేషన్స్ తీసుకుంటున్నాడు, ఏమైనా సప్లిమెంట్స్ తీసుకుంటున్నాడు, ఎవ్రీ డీటెయిల్ అన్నీ అడిగి నాకు అక్కడ కూర్చుంటే ఇంక ఇట్లా ఏడుపు వస్తుంది. ఓకే ఇప్పుడు నేను ఇక్కడ వదిలేసిపోవాలన్నా వీడిని, ఒక్కడు ఎట్లుంటాడు అని. వాళ్ళు ఒక చిన్న కార్ తీసుకొచ్చినారు. That was the most difficult part. ఇంక వాడిని ఒక్కడిని తీసుకెళ్ళిపోతుంటే I just couldn't handle it. Like వీడిని ఒక్కడిని ఇప్పుడు తీసుకెళ్ళి ఎంత భయపడతాడో, జనరల్ అనెస్థీషియా అంటే చిన్న పిల్లాడు కదా అని చాలా భయం వేసింది. But
Okay. All right, Mom. We'll take good care of him, okay? Whoa, you're driving. Good job. We'll take really good care of him, okay?
He just went inside. I thought at least anesthesia ఇచ్చేవరకన్నా I can be with him అనుకున్నా, but just went all alone. And I think he's crying. I can, వాడు ఏడుస్తున్నాడు, నాకు వినిపిస్తుంది.
సో సర్జరీ ఇట్సెల్ఫ్ మొత్తం కలిపి లైక్ 20 మినిట్స్లో అయిపోయింది. అండ్ కంటిన్యూస్గా మనకి ఫోన్కి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. వాళ్ళు లోపలికి తీసుకొని పోయి అనెస్థీషియా ప్రాసెస్ స్టార్ట్ చేయడము. అండ్ చిన్న పిల్లోడు కాబట్టి కెన్యులా పెడతారు కదా, మెడిసిన్స్ అవన్నీ ఎక్కియడానికి చేతికి పెడతారు కదా. సో వాడికి యాక్చువల్లీ కాలుకి పెట్టినారు. అండ్ అది పెట్టడానికి ముందే ఫుల్ బాడీ అనెస్థీషియా ఇస్తారు. అండ్ ఫుల్ బాడీ అనెస్థీషియా ఇవ్వడం కూడా మాస్క్ త్రూ ఇస్తారనమాట. సో లైక్ ఇంజెక్షన్ అనేది వాడు ఎక్కడ ఫీల్ కాడు, పెయిన్ ఫీల్ కాకుండా ఫస్ట్ మాస్క్తో జనరల్ అనెస్థీషియా ఇచ్చి వన్స్ అనెస్థీషియా హిట్ అయినాక అండ్ వాడు పడుకున్నాక అప్పుడు అది పెడతారనమాట కెన్యులా, మెడిసిన్స్ అవి పెయిన్ మెడికేషన్స్ పంపడానికి or any other medications required అయితే పెట్టడానికి. Then they will do. So ఇదంతా మాకు ముందే ఎక్స్ప్లెయిన్ చేసినారు కాబట్టి we know ఎట్లా పెయిన్ ఏమి ఉండదు అని. బట్ డెఫినెట్లీ భయపడి ఉంటాడు.
సడన్గా అట్లా కార్లో వెనక్కి తిరిగి చూసి ఎవరు లేరు అన్నప్పుడు డెఫినెట్లీ భయపడి ఉంటాడు అనిపించింది. అండ్ మనకు కంటిన్యూస్గా మెసేజెస్ వస్తూ ఉన్నాయి, ఇప్పుడు అనస్థీషియా స్టార్ట్ అయింది, ఇప్పుడు ప్రొసీజర్స్.
ఏంటి బాబు బాబు అంటే ఏంటి బాబు బ్యాండేడ్ ఉంది?
వి బాబుకు సర్జరీ అయింది కదా, అందుకని బ్యాండేడ్ ఉంది.
భయం వస్తుంది ఇందాక నాకు.
ఎందుకు?
నొప్పి అవుతుందేమో అని.
ఈ బాబుకు నొప్పి అవుతుందని నీకు భయం వేసిందా? నొప్పి ఏం లేదు, he's fine now. See, ఆడుకుంటున్నాడు కదా. But we have to be very careful, ఓకేనా? అక్కడ టచ్ చేయకూడదు మనం, ఓకేనా?
Okay, Mom. Yeah.
అయిపోయిన తర్వాత ఒక 3 అవర్స్ అట్లనే ఉంటాడు అనస్థీషియాలో మేబీ అన్నారు, కానీ వాడు 3 అవర్స్ ఏం లేడు. 1 అవర్ తర్వాత he was very active. This is literally like 2 hours 3 hours after surgery. ఇంటికి వచ్చేసినాక he was like active, బాగానే ఉన్నాడు. అండ్ ఆ స్టిచెస్కి ఒక సర్జికల్ టేప్ పెట్టినారు. 5 డేస్ తర్వాత టేప్ ఊడిపోవచ్చు అన్నారు. లిటరలీ ఎగ్జాక్ట్లీ 5 డేస్ తర్వాత టేప్ ఊడిపోయింది. అండ్ స్టిచెస్ కనిపిస్తున్నాయి కానీ అవి కూడా డిజాల్వ్ అయిపోతాయి అన్నారు. And next follow up appointment కూడా ఆఫ్టర్ 2-3 వీక్స్ ఇచ్చినారనమాట. సో అప్పుడు చెక్ చేసి ఏదైనా ప్రాబ్లమ్ ఉందా అట్లా చెప్తారు. And after surgery care and instructions కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో I think నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టినప్పుడు ఇట్లా సర్జరీ అయింది అని కొంతమంది మెసేజ్ చేసినారు నాకు. వాళ్ళ బేబీస్కి కూడా సిమిలర్ సిచ్యుయేషన్లో ఉండి సర్జరీ తీసుకోవాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళు. సో నేను I think maximum details ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను వీడియోలో. I hope it is helpful. And yes, doctors చెప్పేది ఫాలో కావాలి. And second opinion, third opinion, fourth opinion తీసుకోవడంలో అస్సలు తప్పులేదు. మనకి 0.001% డౌట్ ఉంది అన్న definitely go for another opinion, వేరే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. 100% మీకు ఇది sure surgery is needed, required అనిపిస్తే definitely go for it. And yeah, and పిల్లలు కదా, వాళ్ళు మనకంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటారు అనుకుంటాను. Ian is very strong అనిపించింది నాకు. వాళ్ళు టైలెనాల్, ఐబుప్రూఫెన్ ఇట్లా వేయొచ్చు అన్నారు పెయిన్ మేనేజ్మెంట్కి, బట్ అవి కూడా మాకు ఎక్కువ వేయాల్సిన అవసరం రాలేదు because he was not fussy. So channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye.